పెళ్ళిళ్ళైనా, భార్యలు వచ్చినా, భర్తలు వచ్చినా ఆ బిడ్డలో చదివిన దేవుని వాక్యం పనిచేసి ఎదిగిన మొక్క నీడనిచ్చినట్టుగా కుమారులు కూడా తల్లిదండ్రులకు నీడగా ఉంటారు. ఎందుకండి ఈరోజు అనాథాశ్రమాలు వెలుగులాయి? మా వాడు పెళ్లి కాకముందు మంచోడేనయ్యా, పెళ్ళైన తర్వాత ఏం మాయ చేసిందో కోడలు మాకు తెలియదయ్యా, ఇప్పుడు మమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదయ్యా. నన్ను అడిగితే చెప్తాను ప్రియులారా, కోడలు ఎన్ని మాయలు మంత్రాలు చేయాలనుకున్నా ఈడ కొడుకులో సత్తా ఉంటే, దేవుని వాక్యం ఉంటే నా తల్లిని తండ్రిని ప్రేమించే విషయంలో నేను ఎప్పుడూ వెనకడుగు వేయను. నేను ఈ స్థితిలో ఉండడానికి నేను కడుతున్న బట్ట, తినుతున్న తిండి, వారు పెట్టిన బిచ్చ నాకు. ఈరోజు నా బిడ్డ తినడం కొరకు నేను నోరు కట్టేసుకుంటున్నానంటే అలాగే ఎన్నో పర్యాయములు నా తల్లిదండ్రులు పెట్టింటేనే కదా నేను ఇంత వయసు అయింది, నీకు భర్తనయింది. కాబట్టి నా తల్లిదండ్రులకు నేను నీడనివ్వాలి. ఈరోజు ఏండ్లు గడుస్తున్నా చాలామంది పిల్లలు నాన్న అని పలకరించే వాళ్ళు లేరు, అమ్మ అని పలకరించే వాళ్ళు, తినేవమా అనేవాళ్ళు కూడా లేరండి. ఎందుకు? వాక్యము లేదు. రెండవది, మా కుమార్తెలు ఏమన్నాడండి? మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబములు. దేవుని వాక్యము చదివే ఆడపిల్లలు ఏం నేర్చుకుంటారో తెలుసా అండి? మూల కంబము అంటే అక్కడ ఉన్నటువంటి వాకిలికి ఎదురుగా ద్వారబంధాలు ఉన్నాయి చూడండి, అది డోర్స్ అని చెప్తాం ఇంకా అర్థం కావడానికి. ఎవరైనా ఇల్లు కట్టుకునేటప్పుడు యాభై లక్షలు ఇల్లు కట్టేటప్పుడు లక్ష రూపాయలు పైన పర్లేదని ఒక మంచి డోరు, ఒక మంచి డిజైన్ వేసుకుంటాం మనం. అంటే ఇంట్లోకి వచ్చే వాళ్ళకి ఆ డోర్ welcome చెప్పినట్లుగా అంత అద్భుతకరంగా ఉండాలని. వాక్యము చదివే పిల్లలు ఇంటిలోనికి చిరునవ్వుతో శత్రువును సైతం ఆహ్వానిస్తారమ్మా. అది మూలకంబం అంటే. ఈ పక్కన సేవకుడు వచ్చంటే ఆ పక్కన వెళ్ళిపోతుంటారు అంతే, పో ఎవడట్టు వచ్చా మాకే, మేమే మేమే పాస్టర్ వచ్చేస్తారులే పో. ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఆడపిల్లలు ఏం చేయాలో తెలుసా? మూలకంబం అంటే ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే, రక్త సంబంధికులు వస్తే, లేదా మన ఇంటికి ఎవరైనా వస్తే ఈ మూలకంబం ఎలాగ ఆకరిస్తుందో. కూర్చోండి అంకుల్, ఒక గ్లాస్ నీళ్ళు తాగుతారా? డాడీ స్నానం చేస్తున్నారు, వచ్చి మాట్లాడతారు, కూర్చోండి. ఈ మాట సిగ్గు కలుగుతుంది తమ పిల్లల్ని చూస్తే వాళ్ళకు. ఏమి నేర్చుకుంటున్నారా వీళ్ళు, ఇంత క్రమం ఏంటి, ఇంత దైవికమైన భయం ఏంటి పిల్లల దగ్గర, ఎంత మంచి పలకరింపు. బిడ్డ అంటే నీకు దగ్గర ఏం మాట్లాడరు కానీ పది చోట్ల వెళ్ళి చెప్పుకుంటారు.
ఆకర్షించాలంటే ఆడపిల్లలలోని ప్రియులారా, రండి అంకుల్ కూర్చోండి, అమ్మ ఉంటుంది, రాన్నా అంటుంది. ఏ ఇంటికైనా ఎవరైనా రావాలంటే ఆడబిడ్డే కదండి, రండి నా కూర్చుంది రండి నా అని అన్నింది అనుకోండి, ఎంత హ్యాపీనో ఆ పక్కన ఉన్న వాళ్ళకు. ఏనా ఏంటి పని మీద వచ్చారు, ఏం విషయం అని అంటే అయిపోయి ఆడ వస్తాండగానే కానీ పొరక వేసినట్టు మీద దబేలు మన వేసినట్టు ఆ వాకిలేసి నడిపా అని అంటే ఇంకేం మాట్లాడతారు వాళ్ళు, వెళ్ళిపోతారు పాపం. అది కాదమ్మా అంటే ఏం లేదు పా, ఆయన లేడు, ఆయన వచ్చాక మాట్లాడుకోపో అంటారు అంతే. ఏమి ఇంటికి అప్పటికి నీకు వచ్చినారు వాళ్ళు, ఏదో మాట్లాడడానికి వచ్చారు. మూల కంబములు అంటే ఆకర్షించే వాళ్ళని ప్రియులారా, అందంతో కాదు, గుణముతో. గుణముతో. అది ఎక్కడ నేర్పిస్తుందంటే దేవుని వాక్యం నేర్పిస్తుంది ప్రియులారా. దేవుని వాక్యం ఎక్కడైతే ఉంటుందో ఆ బిడ్డలు తమ తల్లిదండ్రులకు నీడనిస్తారు. ఎందుకో తెలుసా? నేను ఈ స్థితిలో ఉండడానికి మా తల్లిదండ్రులే. నేను ఈ స్థితిలో ఈరోజు నువ్వు సంపాదించుకోలే, దేవునికి ఇచ్చాడు, నువ్వు కష్టపడి సంపాదించుకో వద్దనట్లా. కానీ ఎన్ని పర్యాయములు నీ యోగక్షేమముల నిమిత్తమై తమ కడుపును కట్టేసుకున్నారు తల్లిదండ్రులు. ఈరోజు అమ్మాని పలకరించలేరండి పూర్తిగా. కొంతమంది అమ్మ నాన్న అని పిలిచాలంటే ఆమెదే ఆయనలే, ఆ మీ ఆయన ఉండాడా? ఎవరిని అనేది మీ ఆయన అని? అమ్మనండి. అమ్మను పట్టుకొని మీ ఆయన ఏం తక్కువడు కాదులే, మీ ఆయన తక్కువడు కాదులే అంటే మీరు ఎవరికి పుట్టారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ ఆయన ఏంటి? ఆయన తన రక్తాన్ని పంచాడు కదా నీకు. నీ కొరకు అనేక దినాలు భుజం మీద మోసాడే నిన్ను. మీదికి ఎత్తుకున్నప్పుడు అలాగ నువ్వు ఒకటి రెండు ఇలాగే శరీరం మీద చేస్తే చిరునవ్వుతో తుడుచుకున్నాడే మీ ఆయననా? ఎంత దారుణమండి. తప్పు ప్రియులారా. మీరు ఎన్ని మాటలు మీ అమ్మ మీ నాన్న మాట వినలా? ఎన్ని మాటలు మీరు చెప్పిన మాట వినలా? మీ మాటల ప్రకారంగా మీరు నడుచుకోలేదా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో చాలా మంది మీకు నచ్చిన భార్యలు మీరు ఎన్నుకున్నారు. మీ అమ్మ మీ నాన్న మాట విన్నారా మీరు? మరి మీ ఇష్ట ప్రకారం మీరు నడిచినప్పుడు వాళ్ళ ఇష్టానికి మీరు ఎందుకు కట్టుబడరు? చాలా ఉంటాయి లాజిక్లు. నూట నలభై నాలుగు పన్నెండే, మళ్ళీ వేరే దగ్గరికి వద్దు. నూట నలభై నాలుగు కీర్తన పన్నెండే. మా కుమారులు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులకు ఏమి ఇవ్వాలి? నీడనివ్వాలి, నీడనివ్వాలి. ఒక తల్లి అండి నీడనివ్వాల్సిన కొడుకు కొరకు ఏడ్చి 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 ఏమైందని అంటారా? కళ్ళు పోయాయండి. ఆపరేషన్ చేయించుకుంటే అమ్మా, ఆపరేషన్, కంటి ఆపరేషన్ చేయించుకున్నప్పుడు డాక్టర్లు చెప్పే మాట ఏంటంటే, ఎక్కువ ఏడ్చద్దు, ఎక్కువ ఆలోచించద్దు, గట్టి గట్టి నమలద్దంటే నమిలే సంగతి అట్ట పక్కన పెట్టు. కొడుకులు నమిలి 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 తల్లును ఏడిపిస్తే ఏడ్చి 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 కంట్లో వేసిన అద్దాలు సైతం కరిగిపోయి చూపే పోయాయండి కొంతమంది తల్లిదండ్రులకు. లేరా? ఆరాధన నాకు నా దగ్గర రండి, మీకు చూపిస్తా, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుతారు. కొడుకులు నీడనివ్వాలి ప్రియులారా. ఎందుకు నీడనివ్వాలా అంటే ఒక్కటే, సజీవమైన దేవుని వాక్యం లేదు. నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటానా, ఎందుకు చేసుకుంటున్నావు? ప్రతిరోజు బైబిల్ చదువుతానా, ఎందుకు చదువుతున్నావు? చదివితే అది నీలో కార్యరూపం దాలాలి కదా. సో దేవుడే శాశ్వతమైన వాడు, దేవుని ప్రేమే శాశ్వతమైనది, దేవుని వాక్యమే శాశ్వతమైనది. ఇంకొక మాట ఉంది, చదివి ముగిద్దాం. చివరి మాట చూద్దాం. నూట నలభై ఐదో కీర్తన పదమూడో వచనం.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము,
ఆహా, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన.
నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును.
చాలు ప్రియులారా. నాలుగవది, మొదటిది దేవుడే శాశ్వతం, రెండవది దేవుని ప్రేమే శాశ్వతం, మూడవది దేవుని వాక్యమే శాశ్వతం, నాలుగవది దేవుని రాజ్యమే శాశ్వతం. భూలోక రాజ్యాలన్నీ ఒకరోజు లయమైపోబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. భూలోక రాజ్యాలన్నీ కూడా ఒకరోజు. ఎక్కడన్నా అంటారా మీరు? పేతురు గ్రంథానికి వెళ్ళండి, రేపు పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయానికి. పంచభూతములు మిక్కుటమైన వెండ్రముతో లయమైపోబోతున్నాయి. పంచభూతములు గాలి, నీరు, అగ్గి, ఆకాశం, భూమి, వీటినే పంచభూతాలు అంటారు. ఇవన్నీ కూడా ఒకరోజు భూమి మీద లయము కాబోతున్నాయి. లయము కానిదేంటో తెలుసా? ప్రభు ఉండేటటువంటి పరలోక రాజ్యం. ఆ రాజ్యం లయము కాదు ప్రియులారా. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాటను చూస్తే దేవుని రాజ్యము ఎలాంటిదట? శాశ్వతమైనది. అందుకే అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళి, అబ్రహాం గారు దేవుని రాజ్యం గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అంటే ఆయన చెప్తాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికకు వెళ్దాం, ఆయన ఏం చెప్పాడో చూద్దాం. అబ్రహాం గారిని అడుగుదాం, అబ్రహాం గారిని అడుగుదాం. పన్నెండో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం చూద్దాం, పద్నాలుగో వచనం, పదమూడు పద్నాలుగు చూద్దాం.
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, గాని ఉండబోవుచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము.
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, గాని ఉండబోవుచున్న దానికోసరము. చాలు ప్రియులారా. ఎవరంటున్నారు ఈ మాట? దైవదాసుడైనటువంటి భక్తుడైన పౌలు గారు అబ్రహామును గురించి వివరణలో ఉంది అన్నమాట ఈ మాట. అబ్రహాము నిలవరమైన పట్టణం. ఇక్కడున్న పట్టణాలు స్థిరమైనవి కాదండి.
ఈ పట్టణాల్లో మీరు ఎన్నిటిని సమకూర్చుకున్నా అవన్నీ ఒకరోజు మనం వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. అయితే ఒక్కటి మాత్రం వాస్తవం, ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఆ రాజ్యానికి సాదృశ్యమైన దేవుని సంఘములో మనము ఉండాలి. అందుకే అన్నాడు, నిలవరమైన పట్టణము మనకి ఇక్కడ లేదు. అక్కడే చూడండి, పన్నెండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూద్దాం. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవకృప కలిగేందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో
ఆ కృప కలిగి అవి లేవులే, ఆ వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. చాలు ప్రియులారా, ఇరవై ఎనిమిదిలో ఏమన్నాడండి? నిశ్చలమైన రాజ్యమును పొంది. నిశ్చలము అనగా శాశ్వతము అని. ఎక్కడుంది శాశ్వతమైన రాజ్యం? మనము వెళ్ళబోయే పరలోకం. మీరు మత్తయి సువార్త నాలుగో అధ్యాయానికి వెళ్తే యేసు ప్రభుల వారు అరణ్యములో శోధించబడి పట్టణానికి వస్తూ ఉన్నాడు. వచ్చేటప్పుడు అపవాది అడ్డగించాడు. అడ్డగించి లోకరాజ్య మహిమలన్నీ చూపించాడు. ఇవన్నీ నాకు ఇవ్వబడింది అన్నాడు. ఈరోజు లోకరాజ్య మహిమలన్నీ కూడా అపవాది చేతిలో ఉన్నాయి. దేవుని రాజ్యము దేవుని చేతిలో ఉంది. దేవుని యందు ప్రియులారా, ఈ రాజ్యములో అనగా ఈ భూమి మీద మనం నివసిస్తూ ఉండగానే ఆ రాజ్యము కొరకు మనం సిద్ధపడాలి. సిద్ధపడేటప్పుడు అక్కడ చెప్పాడు చూడండి, మీరు ఇరవై తొమ్మిదిని మర్చిపోమాకండి, అందుకే అది లేదులే అన్నాను నేను, మీరు బాధపడమాకండి. ఒక్కసారి చూడండి, ఆ నిశ్చలమైన శాశ్వతమైన రాజ్యాన్ని పొందుకోవాలంటే ఏముండాలట? ఆ కృప కలిగి. మొదటిదేంటి? వినయము. రెండవది భయభక్తులు. నేను అందుకే ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో ఈ మాటను జ్ఞాపకం చేశాను. వినయము ఎక్కడైతే ఉంటుందో అక్కడ గొప్ప దీవెనలు ఉంటాయి. చూడండి, యాభై ఏడవ అధ్యాయము యెషయా గ్రంథం, ఎవరి నుంచి నేను ముగిస్తాను. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పదహైదో వచనము ఒక్కసారి మనం చూద్దాం. యాభై ఏడవ అధ్యాయము యెషయా గ్రంథము, చాలా చక్కటి మాట, చాలా చాలా చక్కటి మాట.
మహా మహాఘనుడును
నేను బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు చాలా ఇష్టపడేటటువంటి అన్ని శ్రేష్టమైనవే, కొన్ని చాలా ప్రత్యేకంగా భద్రపరుచుకొని ఉంటాను. అందులో కొన్ని మాటల్లో ఇది ఒకటి. దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు, చూద్దామా?
మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో చెప్తున్నాడు, ఎంత గొప్ప స్థలంలో ఉంటాడో చెప్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, ఆయనను ఈ వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను ఆయన.
మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసి అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచే నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను నివసించుచున్నాను.
మనము ఎక్కడ నివసిస్తే అక్కడ మన దేవుడు నివసించాలి అంటే, లేదా దేవుడున్న స్థలములో శాశ్వతమైనటువంటి రాజ్యములో మనము నివసించడానికి వెళ్ళాలి అంటే మనలో ఉండాల్సిన రెండు లక్షణాలు చెప్పాడు. వినయ భయభక్తులు అన్నాడు. వినయ భయభక్తులు. ఆ వినయ భయభక్తుల గురించి పదిహేను వచనంలో అన్నాడు, వినయము గల వారి యొద్దను, ఆ దీన మనస్సు గల వారి యొద్దను నేను నివసిస్తాను. మరి ఆయన నివసించాలంటే మన దగ్గర ఏముండాలి? ఎంత వినయం ఉండాలో చూడండి. కొంతమంది అధిక వినయం చూపుతుంటారు. లోకంలో ఒక సామెత ఉంది, అధిక వినయము ఆ దురత లక్షణం, అది చెడ్డ అలవాటు. అతి వినయం చూపకూడదు. మీకు ఆ విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాను. అతి వినయం ఎలాగుంటుందో కూడా ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఒక ఆమె ఒక ఆమె లోపలికి వచ్చేటప్పుడల్లా మామూలుగా వందనాలు అని అంటే సరిపోతుంది, అంతే కదండి. యాక్టింగ్ చేస్తారు కొంతమంది, ఎంతో భయపడినట్టుగా ఇట్లా వంగి ఇట్టి అంటూ ఉండే. సరే బాగానే అనిందిలే, గునికుందెల మాదిరి మంచి వినయమేలే అనుకున్నాను. ఈమె ఇంకొక అక్రమ సంబంధంలో ఉంది. ఆ అక్రమ సంబంధాన్ని గద్దించాను, తప్పు కదా, నీ పిల్లలు ప్రయోజకులు అవుతున్నారు, వయసులో ఎదుగుతున్నారు, ఎదిగారు ఆల్రెడీ. రేపటి దినాన ఇప్పుడు నీకు బాగానే ఉండొచ్చు, ప్రశ్నించేటప్పుడు గొంతు కోస్తారట్లే జాగ్రత్త అని చెప్తే ఇంత వంగింది కదండి నాగిని డాష్ వేసి. ఇప్పుడు ఆమెకు మనిషిని చూస్తే ఇట పెట్టుకొని పోతుంటది పక్కకు. నేను అనుకున్నాను, నా వరకు చెప్తున్నాను ప్రియులారా, వినయంగా బ్రతకండి అని చెప్పిన ప్రతిసారి దాదాపు నేను అందరికీ చెడ్డే అవుతున్నాను. చాలా ఒక తండ్రి తల్లి ఏదో సమస్య వచ్చింది వాళ్ళ పిల్లల వల్ల అనుకుందాం, ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడాలో కూడా మనము వయసు పెరుగుతున్నప్పుడు ప్రియులారా చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడాలి. మీకు అర్థం కావడానికి చెప్తాను, వినయం గురించి సందర్భం వచ్చింది కాబట్టి. మీ పిల్లవాడిని బడికి పంపించారు, మీరు బడికి పంపించాడు, వాడి ఇంటికి ఏడ్చుకుంటూ వచ్చాడు. ఏమైనా ఏడుస్తున్నావు అన్నాడు. టీచరు చంపకేసి ఢబేలమని కొట్టింది నాన్న అని అన్నాడు. మీ కొడుకు అంటే మీకు ప్రాణం. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? వెంటనే ఏం చేస్తారు తండ్రిగా?
మా కొడుకును కొడతావా అని టీవీ నైన్, ఎన్టీవీ, సాక్షిని అందరినీ పిలుచుకొని స్కూల్ కాటికి పోయేది. అందరినీ పిలుచుకొని స్కూల్ కాటికి పోయి, చూడు మా వాని కొట్టింటే ఐదు వేలు పన్నాయి. టీవీ నైన్ దగ్గర క్లోజప్లో పెట్టి ఐదు వేలు పడి లోపల ఎన్ని పనులు ఇరిగాయో తెలియదు, బ్రేకింగ్ న్యూస్ తర్వాత అంటాడు. ఇప్పుడు వాడు ఏడ్చుకుంటూ వచ్చినప్పుడు టీచర్ నన్ను కొట్టాడు అన్నప్పుడు తండ్రిగా నువ్వేం చేయాలి? ఫస్ట్ ఎందుకు కొట్టాడు రా? ఫస్ట్ చేయాల్సిన పని ఎందుకు కొట్టాడు? హోంవర్క్ చేయలే. మరి హోంవర్క్ చేయకపోవడం నీ తప్ప, టీచర్ తప్ప? నీకేమైనా నేను పెన్సిల్ తీసిలేదా, పెన్ను తీసిలేదా, నోట్బుక్ తీసిలేదా? గాడిద, నిన్ను బడికి పోయి చదువుకోరని పదివేలు ఫీజు కడితే హోంవర్కులు రాయకోకుండా బుక్కులన్నీ పక్కన పెట్టి మళ్ళా టీచర్ కొట్టినాడంటావా, పై పగులుతుంది ఇంకోసారి ఇట్లా జరిగింది అని అన్నావు అనుకోండి, రేపటి నుంచి వాడు ఏం చేస్తాడు? హోంవర్క్ చేస్తాడు, సారుతో దెబ్బలు తినాడు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఏమైపోయారంటే, నువ్వే కొట్టింది. నేను మంచి చెప్తాను ప్రియులారా. ఒక భార్య భర్త నా దగ్గరకు వచ్చారు సమస్య అని. నేను అన్నాను, పోట్లాడుకోమాకండి, దయచేసి నేను ఎవరికి చెప్పదలుచుకోలేదు, పోట్లాడుకోమాకండి. ఇద్దరికి తల్లిదండ్రులు ఉన్నాయి. అబ్బాయి నువ్వు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడు, నువ్వు వెళ్ళి మీ తల్లిదండ్రులతో మాట్లాడు, మీ తల్లికి చెప్తే కొంచెం గొడవలు ఎక్కువ అవుతాయి, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడన్నాను. ఒక ఆయన చూసి మాట్లాడుతున్నాడు, నువ్వు పొమ్మనావంటేనే నేను కాపురాలు చెడగొట్టేవాడిని అండి. ఇప్పటిదాకా ఇరవై నాలుగు సంవత్సరాలు సేవ అయింది, రూబేను వల్ల ఒక్కడు చెడిపోయాడని చెప్పండి. ఎక్కడైనా మీరు అడిగిరండి, ఒక్కని బలికియండి. ఈ అన్న మా కాపురం చెడగొట్టారనో, ఈ అన్న మా కుటుంబాల్లో చిచ్చులు పెట్టారనో, ఈ అన్న వచ్చి మా సంఘాన్ని చెడగొట్టాడనో ఒక్క చోట చెప్పించుకురండి. మరి నేను ఎందుకు చెడ్డవుతానో తెలుసా? మంచి చెప్పి మంచి చెప్పి పోట్లాడుకోగాకండి అని చెప్పే మంచి, కలిసి ఉండండి అని చెప్పే మంచి, ఐక్యంగా ఉండండి అని చెప్పే మంచి, లోబడాలని చెప్పే మనిషి మంచి, వినయాన్ని కలిగి ఉండండి అని చెప్పే మంచి, దీన మనస్సు కలిగి ఉండాలని చెప్పి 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 నేనేమైపోతున్నా? అందరికీ చెడ్డైపోతున్నా. అయితే మీకు ఒక్కటి చెప్పంటారండి, ఇలాగ చెప్పే కొద్దీ, నిజమండి, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇలాగ చెప్పే కొద్దీ, యథార్థంగా మాట్లాడే కొద్దీ నా దేవుడు నన్ను ఎంత ఆశీర్వదిస్తున్నాడు అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదులో రాయబడింది, విజయోత్సాహముతో ప్రతి చోట ఊరేగిస్తున్నాడు, ఘనమైన స్థితిలో నడిపిస్తున్నాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? ఏ పాపపు ఉద్దేశం పెట్టుకొని నేను ఏం చెప్పినా తల్లిదండ్రులు పిల్లలు బాగుండాలని చెప్తాను, భార్యాభర్తలు బాగుండాలని చెప్తాను, అక్క చెల్లెలు బాగుండాలని చెప్తాను, ఆడబిడ్డలు బాగుండాలని చెప్తాను, కలిసి ఉండాలని చెప్తాను, తప్పులుంటే సరిదిద్దుకోమని చెప్తాను. అందుకే దేవుడు దీవిస్తూ ఉన్నాడు. నేను అడుగుతున్నాను ఒక దైవజనుడిగా, నీ దగ్గర దేవుడు నివసించేంత వినయం ఉందా? దీన మనస్సు ఉందా? వినయ మనస్సు కలిగిన వారిని వర్ధిల్ల చేసే దేవుడు. మనం పాట పాడుకుంటాం, ఒక మంచి దైవజనుడు, ఒక మంచి భక్తుడు రాసిన పాట, ఎంతటి వాడను నేను యేసయ్య, కొంతైనా యోగ్యుడను కాను నేను అని చెప్తున్నప్పుడు వినయము కలిగిన వారిని ఏం చేస్తాడట దేవుడు? వర్ధిల్ల చేస్తాడండి, వర్ధిల్ల చేస్తారు. నేనేం కోరుకుంటానంటే ఒక దైవజనుడిగా, భార్యాభర్తలు మీరున్నారు, నేను ఏదైనా యథార్థంగా వాక్యం చెప్పాను, వాక్యమే చెప్పాను, మళ్ళా చూడండి, వాక్యమే చెప్పాను, మీ భార్య వచ్చి ఆయన చెప్పింటే నాకు హర్ట్ అయ్యాను నేను అని భర్తకు వచ్చి చెప్తే, ఇప్పుడు భర్త ఫోన్ తీసుకొని టక్ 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 అని కొట్టి, నా మా భార్య ఏడుచాను నా, ఏ నేను వచ్చి ఓదార్చాలనా? ఏం చేయాలి నువ్వు? నీ ప్రవర్తన మార్చుకో. ఆయన ఏమైనా తప్పు మాట్లాడింటే, చెల్లెల్లాంటి నిన్ను, ఆడబిడ్డ లాంటి నిన్ను, కూతురు లాంటి నిన్ను ఒసేనో ఒరేనో ఇంకా ఏదైనా పనికి మాలిన మాట మాట్లాడింటే ఈడుతామని బయటికి మందిరంలోంచి మంచిగా బతకమని చెప్తే నువ్వు ఏడుస్తున్నావంటే నీకు బుద్ధి ఉందే మీరంతన్నా అనాల భర్త. తండ్రి కూడా ఏమనాలంటే మీకు బుద్ధి ఉంది ఎలాగ చేయడానికి అనాల, ఎలాగ నమ్మకం పెట్టుకోవాలి. నేను నమ్ముతానండి. నిన్ననే నేను రాత్రి మాట్లాడుతూ నా భార్యతో అన్నాను, ఎవరైనా వచ్చి నా దగ్గరకు వచ్చి ఇదిగో నిన్ను పలాని కిరణో చందో ఇట్లా అన్నాడు అని అంటే కనుక నేనేమంటాను తెలుసా? వాళ్ళు అనిండని అనిండని నేనేమంటానంటే వాళ్ళు అన్నారు, నా పిల్లల వాళ్ళు నన్ను ఎందుకు అంటారు? ఎవరో మీరు తప్పుగా చెప్తున్నారు, మా మధ్య బంధాన్ని చెడగొట్టారు, మమ్మల్ని అన్నారు వాళ్ళు అని నమ్మాలి నేను. వాళ్ళు అనిండా. విశ్వాసులు ఎలాగుండాలంటే పిల్లలు ఏమైనా చెప్పినా మన సేవకుడు అలాంటి వాడు కాదు, నా తమ్ముడు అలాంటి వాడు కాదు, మీలో లోపాలు పెట్టుకొని అతని మీద నిందేస్తారంటే ఏంటి మీరు? వాక్యమే కదా చెప్పింది. ఒకవేళ మీకు నచ్చకపోతే పోయి ఎస్ఐ ఆడైతే ఉన్నాడో ఎస్ఐ గారిని పట్టుకురావాలి మీరు. పట్టుకొచ్చి ఇట్లాంటి మాటలు చెప్తావా యాభై ఏడో అధ్యాయంలో నువ్వు బుద్ధి ఉందని నీకు అడగాల. యెషయాని విడిచిపెట్టి, సమూయేలుని విడిచిపెట్టి, పౌలుని విడిచిపెట్టి వాళ్ళు చెప్పిన మాటలు చెప్తే నన్ను మీద అసహ్యం పెంచుకుంటే మీరు దిగజారిపోతారు, నేను మాత్రం వర్ధిల్లుతా.
శాశ్వతమైనది దేవుని వాక్యం ప్రియులారా, శాశ్వతమైనది దేవుని రాజ్యం. అందులో నివసించాలంటే ఏముండాలి? వినయము, విధేయత. నా గురించి ఏదైనా చెప్తే మీరు ఏమనాలండి? మేము నమ్మం చూస్తే తప్ప. మా దైవజనుడు అలాంటోడు కాదు. మీరే చెప్పండి, ఎక్కడ ఏ రహస్య పాపాల్లో నేను చిక్కుకున్నాను? దేవునికి నచ్చవి ఏం చేస్తా? మీ దగ్గరున్న లోపాలను సరిచేసి ఒక మంచి ఉన్నతమైన దేవుని రాజ్యంలో చేర్చడం కొరకే కదా ఈ తాపత్రయం. అంతే తప్ప మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టడం నా ఉద్దేశం. ఏం లాభం? సరే, ఎవరైనా సరే మిమ్మల్ని గద్దించాను, మీరు ఎదురుగా వస్తే ముఖం తిప్పుకొని ఎప్పుడైనా వెళ్తానా నేను? మీరు ఆడొస్తుండగానే ఎదురు చూస్తాను నేను, నా బిడ్డలు వీళ్ళు అని. ఒక చిరునవ్వుతో మీ ముఖాలు చూడడానికి సంతోషపడతాను నేను. నేను కారణం వాక్యం చెప్తాను అంతే, మర్చిపోతాను ప్రియులారా. ద్వేషం పెట్టుకోను నేను. నేను అదే చెప్పాను మా ఆమెతో, పిల్లలు ఎవరైనా నీ గురించి ఇట్లా అన్నారనా అని చెప్తే గన నిజంగా నేను నమ్మను. వాళ్ళు అనిండని నేను నమ్మను. ఎందుకో తెలుసా? నా పిల్లలు నన్ను అన్నారు అంటాను. మీరు కూడా ఏం నమ్మాలి అని అంటే, మీ తప్పిదాలను బట్టి గద్దించింటాడు తప్ప ఆయనేం కీడు చేయడు అనేది నమ్మాలి. కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి బాధ తెలుసా? నువ్వు చెప్పినావంటనేటా? నేను చెప్తానా ప్రియులారా? నేను పోట్లాడొద్దని చెప్తాను, కలిసి ఉండమని చెప్తాను, ఐక్యంగా ఉండమని చెప్తాను, ప్రేమగా ఉండమని చెప్తాను. మీరు బాగుంటారు అంటే మీరిచ్చిన అర్పణలన్నీ మిగలబెట్టి మళ్ళా ఒక ఐదు పదివేలు ఇవ్వడానికి కూడా వెనకాడను నేను. మీరు బాగుంటారంటే ఏమైందండి? ఐదు పదివేలు ఏమవుతుంది? డబ్బులు గొప్పనా? మీరు బాగుండాలి. కానీ అవును ప్రియులారా, ఏ ఇంట్లో అయినా ఏదైనా జరిగితే ఫస్ట్ నేను పిల్లలకు ఫోన్ చేసి చెప్పే మాట ఏంటంటే, మనం ఏం చేద్దాం ఆ ఇంటికి ఒకసారి ఆలోచించేయండి. మరణమా? దానికి మనం ఏం చేద్దాం? ఇబ్బందుల్లో ఉన్నారా? మనం ఏమిద్దాం? ఒకవేళ ఏదైనా ఆడబిడ్డలకు ఏదైనా ఇబ్బందా? నేను ఇవ్వనండి చేత్తో, మీరు నమ్మరు, కానీ ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, నా భార్య చేతికి ఇస్తాను, ఈ కానుక నా దగ్గర మిగిలింది, ఆ ఇంట్లో ఆడబిడ్డలకి పో. నేను కూడా వెళ్ళను, ఎందుకంటే ద్వంద్వార్థాలు రాకూడదు, ఆ బిడ్డకి పో. దేవుడు ఏం కొదవ చేయాలా దీవిస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, శాశ్వతమైన రాజ్యములో చేరాలంటే వినయం ఉండాలి, దీన మనస్సు ఉండాలి. ఎవరైతే చెప్తే అది నమ్మడం కాదు, మనలో తగ్గింపు ఉండాలి. దేవునికి సాక్షిగా ఉంటే ఇవి శాశ్వతమైనవి. దేవుడే శాశ్వతమైన వాడు, దేవుని ప్రేమే శాశ్వతమైనది, దేవుని వాక్యమే శాశ్వతమైనది, నిత్యం ఉండే పరలోక రాజ్యమే శాశ్వతమైనది. ఈ వాక్యం విన్నారు, ఏ ఏ మాటలు ఎవరి హృదయాలను తాకాయో సరిచేసుకోండి, సరిచేసుకోండి.
మళ్ళా వద్దు, మేము ఇటు అనుకోలే అట్ట వద్దు, మీరేం మళ్ళీ ఇచ్చేయాల్సిన అవసరం లేదు, సరి చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ నిలబడకు దైవజనుడిగా చెప్తున్నాను, నేను బాధపడతానేమో కానీ కీడు మాత్రం చేయనండి నేను. ఎందుకో తెలుసా? అలాగ చేస్తే నేను ఇక్కడ నిలబడి వాక్యం చెప్పేటప్పుడు నా మనసులో గుచ్చుకుంటూనే ఉంటుంది, నేను తప్పు చేశానే అపరాధ భావం నన్ను వెంటాడుతుంటుంది. అందుకే నేను అలాగ చేయను. నేను గద్దిస్తాను, పెద్దోళ్ళైనా సరే గద్దిస్తాను, హెచ్చరిస్తాను. ఒక దేవుని సేవకునిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను, కానీ ఎవరిని బాధ పెట్టాలనేది కాదు. కాబట్టి దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, కలిసి ఉండండి, సంతోషంగా ఉండండి. తప్పిదాలు జరిగినప్పుడు గద్దించే వాళ్ళు మేలు చేసే వాళ్ళని గ్రహించండి. మీ కుటుంబాల్లో దేవునికి నచ్చనివి ఏమైనా జరుగుతుంటే దేవుడు సూటిగా మాట్లాడతాడు. మీరు ఇంటి దగ్గర ఏమని ప్రార్థన చేసుకుని వస్తారు? దేవా నాతో మాట్లాడు ప్రభువా ఈ రోజు అని వస్తారు. మరి దేవుడు మాట్లాడితే నొచ్చుకుంటారు ఎందుకు? ఇంకా దేవుడు ఎలాగ మాట్లాడతాడు? ఈ రూఫింగ్ ఇలాగ చీల్చి పైనుంచి మాట్లాడితే చెవులు పగిలి చస్తాం మనం. ఆయన అలాగ మాట్లాడు, తన సేవకు నిలబెట్టుకుని మాట్లాడతాడు. సరి చేసుకుంటే ధన్యులం. లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకుని, దేవా నీ విలువైన పరలోకపు సంగతులు నేను విన్నాను, దేవుని నమ్మిన వారికి ఏది శాశ్వతమో మీరు చెప్పారు. శాశ్వతమైన వాటి కొరకు మేము ప్రయాసపడ్డానికి, పరితపించడానికి కృప చూపండి నాయనా అని అడుగుదాం. దేవుడు దీవించేవాడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ధనమైతే శాశ్వతమైనది కాదు, కానీ మీరు శాశ్వతమైన దేవుడు. మీ ప్రేమ, ఆ ప్రేమ మాలో ఉంటే మేము శాశ్వతమైన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. మీ వాక్యము శాశ్వతమైనది, మీ పరలోక రాజ్యము శాశ్వతమైనది. ఓ తండ్రి, అలాంటి శాశ్వతమైన వాటిని నేను మేము స్వతంత్రించుకోవడానికి కృప చూపండి. ఈ వాక్యమైన బిడ్డలు ఈ రోజు వరకు ఏ ఏ విషయాల్లో తప్పటడుగులు వేస్తూ మీ వాక్యానికి భిన్నంగా వినయంగా నడుచుకుంటూ మీరు ఉండాల్సిన చోటు ఉండకోకుండా పోయేటట్టుగా వారు ప్రవర్తిస్తున్నారో సరిచేసుకుని మీరు నివసించాలి అంటే మేము వినయము దీన మనసు కలిగి ఉండాలన్న కృతనిశ్చయముతో తమ ఆత్మీయ జీవితాలు కొనసాగించుకోవడానికి కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.